హాయ్ ఫ్రెండ్స్, బాగు అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే బీట్రూట్ చట్నీ. బీట్రూట్లో ఎన్ని పోషక విలువలు ఉన్నాయో మీకు తెలుసు కదండి. బీట్రూట్ తింటే అనారోగ్యానికి దూరంగా ఉంటాం. బీట్రూట్ యాపిల్ కూడా బీట్ చేస్తుందండి, మీకు తెలుసో తెలియదో చూసుకోండి ఒక్కసారి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే. బీట్రూట్ చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. జ్యూస్గా తీసుకోవచ్చు, చట్నీ తీసుకోవచ్చు, కూర తీసుకోవచ్చు. ఎలా అయినా బీట్రూట్ని మనం శరీరంలోకి పంపించాలంతే, మన ధ్యేయం అన్నమాట అది. సో ఈరోజు బీట్రూట్ చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఫస్ట్ మనం ఒక ఫిఫ్టీన్ వచ్చేసి ఇవి పచ్చిమిర్చి తీసుకున్నామండి. ఒక ఐదు వెల్లుల్లిపాయలు అండి. వెల్లుల్లిపాయలు అంటే వెల్లుల్లి గర్భాలు వచ్చేసి, ఇది వచ్చేసి పోపు గింజలు అండి. పోపు గింజలు ఒక టూ స్పూన్స్ తీసుకున్నామండి. తర్వాత మనము ధనియాలండి. ధనియాలు చాలా మంచిదండి, ఏ చట్నీలోనైనా వేసుకోవచ్చు, మన హెల్త్ కూడా బాగుంటుంది ధనియాల వల్ల. సో మనము ఇవి కూడా ఆహారంలో యాడ్ చేసుకుంటే మీకు డైజెషన్ ఫ్రీ ఉంటుందండి. ఖచ్చితంగా మనం ఏదైనా చట్నీ చేస్తున్నప్పుడు ఈ వెల్లుల్లిపాయలు ఈ వెల్లుల్లిపాయలు కానీ ధనియాలు కానీ జీలకర్ర కానీ వేసుకోవాలండి. నేను బీట్రూట్ ఇంత తీసుకున్నా అండి, ఇంత పెద్ద బీట్రూట్ ఒక్కటే తీసుకున్నా. ఒకటికి నేను కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి ఒక ఫిఫ్టీన్ తీసుకున్నాను. మీరు ఒక టెన్ తీసుకున్నా చాలండి పచ్చిమిర్చి. ఇది వచ్చేసి బీట్రూట్ అండి. బీట్రూట్ ఇట్లా ముక్కలుగా చేసుకున్నా. ఇంత బీట్రూట్ తీసుకోవాలి, ఇంత పెద్ద బీట్రూట్ తీసుకున్నా నేను. సో ఇంకా జీలకర్ర అండి, ఇంతే అండి మీకు కావాల్సిన జీలకర్ర, పచ్చిమిర్చి, వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలను ఒక నాలుగు, బీట్రూట్, ఇది వచ్చేసి పోపు గింజలు, ధనియాలండి. మీకు కావాల్సిన ఈ ఇంగ్రీడియంట్స్ నేను ప్రాసెస్లోకి వెళ్తానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాము. ఫస్ట్ వచ్చేసి మనం పోపు దినుసులు వేసుకుందాము. పచ్చిమిర్చి ఇట్లా ముక్కలుగా వేసుకుంటే చిటపట్లాడేటప్పుడు మన మీద పేలి మన మీద పడుతుంటాయి కదండి, అలా పడకుండా అలా పడకుండా ఈ విధంగా నేను ముక్కలు ముక్కలుగా చేసుకున్నా అండి పచ్చిమిర్చిని.
ఈ పచ్చిమిర్చి వేగాక మనం మిగతా వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చూడండి, మీ దగ్గర చూపిస్తున్నా నేను. ఈ విధంగా వేగిన తర్వాత మనం ఇందులోకి ధనియాలు, జీలకర్ర ఇవి వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ వేయించుకుందామండి. ఆయిల్ ఎక్కువ ఉందని అనుకుంటున్నారా కదా, సో ఆయిల్ కొంచెం ఎక్కువ వేసానండి. వేయించిన తర్వాత ఇందులోనే మనం మళ్ళీ బీట్రూట్ కూడా వేయించుకుందామండి. చింతపండు కూడా వేయాలండి. చింతపండు ఉడకబెట్టాలి కొంచెం, అది చూపించలేదు నేను. చింతపండు కూడా ఒక వెల్లుల్లిపాయ కంటే కొంచెం తక్కువ సైజు చింతపండు తీసుకొని ఉడకబెట్టుకోవాలండి. ఇవి వేగాయండి, చూడండి ఒక్కసారి. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, అదే నూనెలో మనం మళ్ళీ బీట్రూట్ ముక్కలు వేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి బీట్రూట్ ముక్కలు వేసుకుందాం. చాలామందికి తెలిసే ఉంటుంది బీట్రూట్ చట్నీ. నా స్టైల్లో నేను ఇలా చేస్తున్నా అండి. పసుపు వేసుకోవాలండి కొంచెం వేగిన తర్వాత. ఇవి పచ్చంతా పోయిందాక వేయించుకోవాలండి. కొంతమందికి ఇష్టం ఉండదు బీట్రూట్ చట్నీ, కానీ ఒక్కసారి తింటే వదిలిపెట్టరండి, అంత టేస్ట్ ఉండదు. మీరు ట్రై చేయండి, ఒకసారి ట్రై చేస్తే తెలుస్తుంది. బీట్రూట్ చట్నీ అంత ఏం బాగుంటుంది అని అనుకుంటారు, కానీ స్మెల్ వస్తుంది అనుకుంటారు. అస్సలు ఎగటు వాసనే రాదండి, బాగుంటుంది అసలు బీట్రూట్ చట్నీ. ఒక్కసారి తిని చూడండి, మీకే తెలుస్తుంది టేస్ట్. కొంచెం వేగిన తర్వాత నేను దీన్ని కొంచెం వాటర్ పోసానండి. ఒక హాఫ్ గ్లాస్ అంటే టీ గ్లాస్లో కొంచెం సగం పోసి ఉడకబెడుతున్నా అండి వీటిని.
ఉడికాక మీకు తెలుస్తుందండి. ఉడికాక కొంచెం మెత్తబడిన తర్వాత మనం ఏం చేయాలంటే దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇంకా చింతపండు కూడా మనం ఉడకబెట్టుకోవాలి కదండి. ఇదిగోండి చింతపండు ఇంత చాలండి, కనిపిస్తుంది కదండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ విధంగా ఉడికిన తర్వాత మీరు దీన్ని మిక్సీ చేసుకోవాలండి. దీన్ని ఇప్పుడు మిక్సీలో ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసుకొని మా మహా ఇప్పుడు అందులో చింతపండు వేస్తుంది అంటండి. చింతపండు కొంచెం ఉడికిన తర్వాత మనం ఇందులో పెట్టుకుందామండి. ఈ చింతపండు ఇట్లా బబుల్స్ బబుల్స్ వచ్చేసి ఉడకాలండి. ఇట్లా మెత్తగా ఉడికిన తర్వాత వీటిని చల్లార్చి మిక్సీలో వేసుకుందామండి. అయిపోయింది కదండి. ఇందులోకి మనం ఉప్పును సాల్ట్ వేసుకుందామండి. మా మహా సాల్ట్ వేస్తానని గొడవ పెడుతుంది ఇక్కడ.
నేను చేస్తాను, నేనే చేస్తాను.
అది కాదురా, ఇది. ఇక్కడ పట్టుకో.
నాకా?
కన్నా వేసే నాన్న.
ఇవా?
ఇగో నాన్న.
Very good. ఇట్లా ఇవన్నీ కూడా మనం ఉడకపెట్టుకొని వేయించుకున్నాయన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకొని తాలింపు పెట్టుకోవాలండి. పోపు చేసుకునేటప్పుడు మేము ఏమే ఏమేమి వేయాలనేది కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. మా కన్నయ్య చూడండి ఎంత ముద్దుగా కూర్చున్నాడు మా మహాగాడు కన్నయ్య. చూడండి, పోపుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మా మహా చూపిస్తాండి. ఎండుమిర్చి ఒక త్రీ తీసుకొని ముక్కలుగా చేసుకొని అక్కడ పెట్టుకున్నా అండి. ఇట్లా వచ్చేసి వెల్లుల్లిపాయలు అండి. వెల్లుల్లిపాయలు ఒక మూడు తీసుకున్నాం, మా పాయలు కాదు రెబ్బలు మూడు తీసుకున్నా. ఇక్కడ వచ్చేసి పోపు దినుసులు అండి. ఒక పోపు దినుసులు వచ్చేసి ఒక స్పూన్ తీసుకున్నా అండి. ఈ లోపల వీళ్ళు బయటికి వెళ్ళి చూడండి, ఇద్దరు ఐస్ క్రీములు కొనుక్కొచ్చుకున్న ఐస్ ఫ్రూట్ చాకోబార్. కన్నయ్య నీకు బాగా ఇష్టమా చాకోబార్ అంటే?
నా ఇష్టం.
ఓకే అండి. ఇక్కడ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఎండుమిర్చి అండి, ఇది వచ్చేసి వెల్లుల్లిపాయలు ఒక మూడు రెబ్బలు, పోపు గింజలు అండి ఒక స్పూను, జీలకర్ర అండి, కరివేపాకు అండి. ఇప్పుడు మనం పోపు చేసుకుందామండి.
ఇద్దరిని చూడండి అంత ముద్దు కూర్చున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కచ్చా పచ్చగా పట్టుకోవాలండి. ఇది మరీ బాగా మెత్తగా కాకుండా మరీ సెమీ పట్టుకోండి, కనిపిస్తుంది కదండి ఈ విధంగా. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్ వేగిందండి. దీంట్లోకి మనం పోపు గింజలు వేసుకుందామండి. జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత ఇవి వేసుకుందామండి. వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఇవన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు జీలకర్ర కరివేపాకు వేసుకుందామండి. ఇందులో కొంచెం ఇంగు ఇంగు వేసుకుందామండి. ఇంగు లేని చట్నీ అంత బాగుండదండి. ఎవరికి ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. నేనైతే ఇంగు వేస్తాను, మంచి స్మెల్ వస్తుందండి. పోపు చేసుకున్న తర్వాత ఈ చట్నీ ఇలా ఉందండి. మీకు ఏమన్నా సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నోరూరించే బీట్రూట్ చట్నీ ఆరోగ్యానికి చాలా మంచిది. మా పిల్లలైనా మేమైనా బీట్రూట్ చట్నీ చాలా లైక్ చేస్తామండి. ఇది హెల్దీ రెసిపీ కదండి, ఒకసారి ట్రై చేయండి. Thank you friends. నన్ను ఎంకరేజ్ చేయండి. యూట్యూబ్ని మీరు ముందుకు తీసుకెళ్ళాలండి. Thank you అండి. Thank you friends. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, బీట్రూట్ చట్నీ ఫైనల్గా ఇలా ఉంది. ఈ హెల్దీ హెల్దీ బీట్రూట్ చట్నీ మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది రైస్లో కూడా నేను ఒక్కసారి కలిపి మీకు చూపిస్తాను ఏం కలర్ వస్తుంది అనేది. Thank you friends. Encourage చేయండి ఫ్రెండ్స్. Thank you.
ఈ చట్నీ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you friends.